అంటే ఇందులో ఇంకొక పారాడాక్స్ ఉంది సార్. ఇప్పుడు మీరు అల్లు అర్జున్ గారితో, రవితేజ గారితో, రామ్ చరణ్ గారితో, ఇంకా నోబడి ప్రభాస్ గారితో, ఎవరుంటే వాళ్ళు, నేమ్ వన్ హీరో, వాళ్ళందరితో కంబైన్ అయ్యి మీరు థియేటర్స్ గట్టా వాటిని ఆ వర్క్ లో ఉన్నారు.
రామ్ చరణ్
ఇటుపక్క మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ వెళ్తున్నది కానీ ఒక ప్రభాస్ డేట్స్ చేసుకుని ఒక సినిమా తీద్దాం, లేకపోతే ఒక బన్నీ అల్లు అర్జున్ గారి డేట్లు తీసుకుని ఆ వైపు ఆలోచించట్లేదా, జరగట్లేదా, కుదరట్లేదా, అసలు మీరే ముందుకెళ్ళట్లేదా?
టైం సార్, చెప్పాను కదా, ఆ టైం ఏ టైం వస్తుంది.
అయితే మీ దగ్గర ఒక 2 నిమిషాలు ఫుటేజ్ షూట్ చేసుకుని మా క్వశ్చన్స్ అన్నిటికీ అది పెట్టేసుకుంటే సరిపోతుందేమో. టైం టైం అని.
అయిపోయింది టైమే మళ్ళీ.
అంటే did you not try about them అండి?
Sir, some things can you speak everything near TV? You can't speak near media.
కానీ suniel narang గారు కూడా లౌక్యం నేర్చుకున్నారన్న ఫీలింగ్ వస్తుంది మొదటిసారి నాకు. ఎందుకంటే మీరు అవుట్ అండ్ అవుట్ స్పోకెన్, ఏదున్నా మొహం మీద మాట్లాడే వ్యక్తి.
అది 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 నడచలేదు ఇవాళ.
అవునా?
ఎక్సెప్ట్ అవుతలేదు.
యాక్సెప్ట్ అవ్వట్లే. ఓకే. అండ్ ఈ సినిమా రేపు రిలీజ్ కాబోతున్నది, త్వరలో రిలీజ్ కాబోతున్నది అంటే, అండ్ మోర్ సో తెలుగు స్టేట్స్లో కానివ్వండి, లేకపోతే ప్రపంచవ్యాప్తంగా నాగార్జున గారి అభిమానులు అందరూ కూడా చాలా సీరియస్గా వెయిట్ చేస్తున్నారు ఈ సినిమా గురించి చాలా.
Correct, correct.
అండ్ అఫ్ కోర్స్ వాళ్ళ ఫ్యామిలీ, స్టూడియోస్, ఎవ్రీబడి. ఈ సినిమా ద్వారా మీరు నాగార్జున గారి అభిమానులకి చెప్పాలంటే ఏం చెప్తారు sir?
Please watch the movie.
Up team number of times and make it a super hit.
మీరు కాగితం మీద రాసుకుని వచ్చినట్టుంది ఇంటి నుంచి ఇంటర్వ్యూకి. ఈ మాట ఇంతకన్నా మాట్లాడకూడదు, మాట్లాడితే ఏదైనా ప్రాబ్లం వస్తుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు మీరు.
But I'm telling it will be a really surprise for the fans especially.
Nagarjuna
What actor Nagarjuna garu అనే ఫీలింగ్ ఇస్తారు.
అవునా? అంటే ఇవాళ కొత్తగా మీరు తెచ్చేది ఏముందండి నాగార్జున గారికి great actor అని చెప్ప మీరు ఇవాళ కొత్తగా
No, sir, no,
Great character కాదు, క్యారెక్టర్ లో ఇన్వాల్వ్ అయ్యి అది
చెప్పాలా?
క్యారెక్టర్ లో involve that I'm not saying sir as act sir, he's a king.
వస్తుంది అంటున్నాడు ఆయన. ఆయన గ్రేట్ యాక్టరే, ఇంకా ఈ పేరు వస్తుంది అంటున్నాడు అంతే.
Nagarjuna garu, Manmadhudu, all that we all know. He's a great actor, but you will see him in a different role this completely.
different ఇది
నేను అదే అంటున్నా కదా, న్యాచురల్ గా ఉండే యాక్టర్ లెక్క very few people do this. ఇంత పెద్ద heroes, they don't do this kind of films.
అంటే ధనుష్ ఇప్పుడు ధనుష్తో పాటు కాంబినేషన్ కదా, అండ్ ఏది అవునన్నా కాదన్నా ధనుష్ హీరో సినిమాలో అంతే కదా.
Dhanush is అట్లా characters sir
sir. ఎవరు హీరో క్యారెక్టర్, శేఖర్ Kammula సినిమాలో క్యారెక్టర్స్ ఉంటారు.
ఓ ధనుష్ హీరో కాదు
అంటే హీరో ఉన్నాడు మరి అది రాస్తారు మీరు అక్కడ పైన. సునీల్ గారు చెప్పారు ధనుష్ హీరో కాదు.
కాదండి, మీరు కాదు, మేమేం రాస్తామో ఆలోచన
ఇదే కదా ప్రాబ్లం మీతో. ఆయనే హీరో, ఈయన కూడా హీరో. ఒక సినిమాలో మూడు హీరోలు ఉండకూడదా, నాలుగు హీరోలు ఉండకూడదా?
ముగ్గురేంటి నలుగురున్న.
అదే ఇద్దరు హీరోలే, ఇద్దరు హీరోలే. వాళ్ళ క్యారెక్టర్స్ వాళ్ళకి ఇచ్చారు అంతే.
ఓకే, అంటే నాగార్జున గారిని సపోర్ట్ గా పెట్టారు సినిమాలోని
క్యారెక్టర్స్ అది లేదు, సపోర్ట్ లో ఏం లేదు, ఇద్దరు హీరోలే అన్నాను, మళ్ళీ సపోర్ట్ అంటారు మీరు.
కాదండి, నేను అన్న అదే పాయింట్.
బట్ ఇద్దరు both have different character అంతే.
అంటే సినిమాకి స్ట్రెంగ్త్ రావడం కోసం నాగార్జున గారిని కూడా ఆ క్యారెక్టర్ క్రియేట్ చేసి అలాగే
create చేసింది.
create ఏం లేదు సార్. ఆయన Shekhar గారు ఊహించుకోలేం నాగార్జున గారు తప్పితే అని బాగా రిక్వెస్ట్ చేసుకుని ఆయన కుప్పించారు.
It's
ఆయన కూడా నచ్చింది బాగా. ఆయన he couldn't dream of anybody else other than Nagarjuna garu. He convinced him. అది
ఓకే. తర్వాత అసలు ముందు మీరు ధనుష్ డేట్స్ ఉన్నాయి కాబట్టి దీని మీద ఒక కథ రాయమని చెప్పి శేఖర్ కమ్ముల గారిని అడిగారు.
లేదు, అట్లా ఏం లేదు. ఆయన కథ రాసేస్తారు, ఎవరు సూటబుల్ అని ఆలోచిస్తాడు. ఈయన ఈ యాక్టర్తో తీస్తే, ఈ హీరోతో తీస్తే బెటర్ అని ఆయన అంటాడు, ట్రై చేస్తాడు, చేశాడు అంతే. ధనుష్ కోసం అనే లేకపోతే నాగార్జున గారి కోసమే కాదు, క్యారెక్టర్ పట్టే తీస్తాడు ఆయన. ఆయన ఇంటర్వ్యూ చేయండి కదా, మండే వస్తున్నాడు కదా, ఆయన చెప్తాడు, శేఖర్ గారు చెప్తారు కదా.
ఎవరు?
ఈ క్వశ్చన్స్ డైరెక్టర్ క్వశ్చన్స్ మీరు అడిగేది, మీరు ప్రొడ్యూసర్కి అడుగుతున్నారు, అది డైరెక్టర్ ఆన్సర్ ఇవ్వాలి, మేము కాదు కదా.
కాదు సార్, డైరెక్టర్ని అడిగేది డైరెక్టర్ని అడుగుతాం సార్. ఇప్పుడు మీరు ఎందుకు కాదు మీది?
ఆయన ఈ క్వశ్చన్ అయింది, మాది కాదు ఇది.
డబ్బులు ఇచ్చి అడ్వాన్స్ ఇచ్చి పెట్టి నాది కాదంటారండి సార్ మీరు.
డబ్బులు ఏమిటిది సార్?
కాదు, అడ్వాన్స్ ఇచ్చేది ఎక్కడ? మీరు కదా ప్రొడ్యూసర్ కదా ఇచ్చేది.
100%, but that he'll answer it better way I'm saying.
Of course that's separate.
why we have chosen Nagarjuna అనేది ఇలా answer better way అంటున్నారు.
They will tell properly, no sir, we can't tell all this things.
అదే డైరెక్టర్
ఆయనే మాతో తక్కువ మాట్లాడతాడు శేఖర్, ఎంతవరకు మాట్లాడాలి అంతవరకు మాట్లాడతాడు. మాకు ఎక్కువ ఏమెరక ఉంటుంది. ఆయనతో మీరు మాట్లాడితే ఆయన కరెక్ట్గా చెప్తాడు మీకు.
అంటే మీరు ఎంత స్ట్రెస్ లోపలున్నా లేకపోతే ఎంత ఇబ్బంది పడినా కూడా ఈ సినిమాని ఛాలెంజ్గా తీసుకుని ఈ సినిమాని
స్ట్రెస్ ఉండదు, ఓన్లీ వర్క్ స్ట్రెస్ ఉంటుంది. ఎవరు నార్మల్ స్ట్రెస్ ఉండదు నాకు.
నేను స్ట్రెస్ ఇస్తాను, తీసుకోను. ప్రాబ్లం అది.
స్ట్రెస్ ఇస్తారు, తీసుకోరు.
ఇస్తాను ఎవరికైనా, నేను తీసుకోను. Only stress is the work, time మీద వేయాలి, అందరితో పైసలు తీసుకున్నాం, టైం మీద డెలివరీ అవ్వాలనేది స్ట్రెస్.
అంటే మరి మీరు స్ట్రెస్ ఇచ్చే మనిషి అయితే డైరెక్టర్ మీద స్ట్రెస్ పెట్టి
అంటే అట్లా చెప్పలేను. నాకు ఎవరైనా తప్పు చేస్తే ఆయనకి తప్పు చేయాలి, కానీ అందరికి ఇట్లా స్ట్రెస్ ఇవ్వము.
ఓకే
మాకు ఎవరైనా ఇస్తే వాడికి ఇస్తాం.
ఓకే. అంటే ఇప్పుడు ఇంకా ఈ సినిమా తర్వాత ఈ రేంజ్ ఫిల్మ్స్ మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చా సార్?
100% ఇది బాగా ఆడాలే, ఆడుతుంది. మా ఫాదర్ ఉన్నారు, మీ వెల్ విషర్స్ మీ లేక ఉన్నారు. You are also part of the family and you know me from so many years. Definitely ఇది ఆడుతుంది, ఆడితే ఇంకోటి చేస్తాం, ఆడలేదనుకోండి చేయము, అంతే.
అంతేనా?
ఏముంది, ఈ గింత పెద్ద చేయము, మీడియం చేస్తాం.
ఆడకపోతే చేయరా మరి? అవును, మరి ఆయన ఎస్కేఎన్ కూడా మొన్న అసలు కొత్త పిక్చర్లు కొత్త సబ్జెక్టులు ఏమి తీసుకోవట్లేదు అని చెప్తున్నాడు. ఓ పక్కనేమో బన్నీవాస్ గారు మొన్న ట్వీట్ చేశాడు, హీరోలు 2 ఏళ్ళు 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఒక్కొక్క సినిమా చేస్తుంటే ఇంక థియేటర్ల నుంచి వచ్చేది ఏముండదు, ఆ 43% లేకపోతే ఇప్పుడు మీ నీకో పావలా నాకో పావలా అని లెక్కలు పెట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పి హీరోల మీద ఒక ట్వీట్ చేశాడు.
వాళ్ళు ఏం చేశారు నాకు ఐడియా లేదు sir. I don't want to comment on that
అంటే మీరు ఒక senior ఇండస్ట్రీలో ఒక సీనియర్ పర్సన్ గా, ఒక ప్రొడ్యూసర్ గా, ఒక ఎగ్జిబ్యూటర్ గా, ఎందుకంటే ఆ ప్రాబ్లమ్స్ అన్ని మీరు
sir. టోటల్ ఇండస్ట్రీ చేంజ్ అవుతుందండి. ఒక మొత్తం చేంజ్ అయినప్పుడు there will be many changes. We can't predict anything. All depends on our time. I'm telling you now how we cope up with the industry. కొన్ని మనుషులు కోపప్ అవుతారు, కొన్ని మనుషులు వదిలేస్తారు. రేపు ఏమవుతుంది మీరు చెప్పగలరా? ఈ 1 మినిట్ తర్వాత ఏమవుతుంది? మీరు ఫ్యూచర్ది ఆడుతున్నారు, దానికి ఎట్లా చెప్తాం? రేపు నాకు ఎవరో పెద్ద హీరో కాల్ షీట్ ఇస్తారు, నేను తీస్తాను, మీరు మళ్ళీ వచ్చి ఆడతారు, ఏం సార్ ఇది తీస్తున్నారు మీరు తీయని అన్నారు. ఏం చెప్పలేం. What written in our destiny nobody knows. We will have 1000 plans. Will they succeed? Will they happen? They won't happen. Some will happen, some won't happen. All is destiny sir. I'm telling you.
అది ఓకే, అది అందరూ ఒప్పుకునేదే సార్. దానిలో మీరు కొత్తగా, మీరు suniel narang గారు కొత్తగా చెప్పే పాయింట్ కాదు, తరతరాలుగా అందరూ చెప్తున్న పాయింట్ అది.
అంతే, అది మన చేతిలో ఏం లేదు. మాకు ఒకటే కోరిక ఉంది, మంచి థియేటర్లు కట్టాలి, ఈ బిజినెస్ ఫ్లరిష్ అవ్వాలి. డెఫినెట్లీ మేము కూడా పెద్ద సినిమాలు చేయాలి, బట్ ఏదో రష్ చేసి ఊరికి చేయాలని ఏం ఉద్దేశం లేదు.
అదేలేండి, విశ్వప్రసాద్ గారు పీపుల్స్ మీడియా ఆయన ఫాస్టెస్ట్ 100 చేయాలని.
మాకేం లేదు అట్లా. మాకు నచ్చితే, మాకు కుదిరితే చేస్తాం.
ఓకే.
ఇది హిట్ అయితే నెక్స్ట్ చేస్తాం, ఇది ఫ్లాప్ అయితే చేయం, ఇది యావరేజ్ అయితే ఇట్లా చేస్తాం. ఇది హిట్ అయితే కొంచెం ఫాస్ట్ అవుతారు, కొంచెం యావరేజ్ అయితే స్లో అవుతారు. ఏముంది?
ఇంకొక important before we conclude the session, Sunil Narang గారు, రామ్మోహన్ రావు అన్నవాళ్ళు ఇన్నాళ్ళు బట్టి సినిమా ఇండస్ట్రీలో ఉండి అన్ని రకాలుగా అంటే ఆ వ్యాపారంలో ఉండే మెలకువలన్నీ తెలిసి దాన్ని ఎట్లా ఓవర్కమ్ అవ్వచ్చు, దీన్ని ఎట్లాగా కనెక్ట్ చేయొచ్చు, ఇన్ని తెలిసి కూడా ఒక కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేసే ఒక ప్లాట్ఫామ్ కానీ, లేకపోతే ఒక కొత్త కైండ్ ఆఫ్ కంటెంట్ని, ఇప్పుడు మంజుమల్ బాయ్స్ వచ్చింది, వచ్చిన తర్వాత మనం చప్పట్లు కొడతాం. ఇక్కడ సత్యం సుందరం ఓటీటీలో బ్రహ్మాండంగా ఆడుతుంది, అప్పుడు మనం చప్పట్లు కొడతాం.
ఆ డైరెక్టర్తో సినిమా ఉంది మాకు.
అది ఆ డైరెక్టర్, బట్ సేమ్ కథ చెప్పగలిగే వాడు ఎవడైనా ఉంటే ఇక్కడ అలాంటి కథలు మీరు ఎంకరేజ్ చేసి ఒక న్యూ వేవ్ స్టోరీ టెల్లింగ్
చేయాలి సార్. ఇప్పుడు మా పాప చేస్తుంది కదా, రామారావు గారు పాప రానా గారు కలిసి ప్రేమ అంటే అని నెక్స్ట్ సినిమా చేస్తున్నారు కదా దర్శి గారు.
We have done already Newcomers రెండు మూడు చేసినాము.
New director.
Yes, we might not be successful in that, కానీ we're trying somewhere wherever we felt interesting, we tried. It's not easy to make films with Market and also know the exactly కదా, అంత ఈజీ కాదు.
Not it is market.
But definitely we have already tried.
అంటే మిమ్మల్ని ఎందుకు అడగడం అంటే మీకు అంత ఎంపైర్ అంతా మీ చేతిలో ఉంది, థియేటర్స్ దగ్గర నుంచి డిస్ట్రిబ్యూషన్.
థియేటర్స్ కి ప్రొడక్షన్ కి ఏం సంబంధం సార్?
అంటే కాదు, you can very easily, you need not beg somebody else ఒక సినిమా రిలీజ్ చేయాలంటే.
సార్, ఇవాళ రేపు రిలీజ్ చేయడం అందరు బెగ్ లేదు, ఏం లేదు, అన్ని థియేటర్లు ఖాళీ ఉన్నాయి సార్. అసలు ఎందుకు ఆ టాపిక్? ఇవన్నీ టాపిక్ 6 years 7 years back, ఇప్పుడు లేవు. అప్పుడు ఫ్లో ఉంటే, ఇప్పుడు ఫ్లో లేదు, థియేటర్సే ఖాళీ ఉన్నాయి. అది పెద్ద పాయింట్ లేదు, థియేటర్స్ ఉంటే సినిమా తీయాలని ఈజీ అవుతుంది.
అది ప్రాక్టికల్ ప్రాబ్లమే కదా సార్.
ఏం లేదు సార్.
ఇప్పుడు థియేటర్లు ఖాళీ అయిపోతున్నాయి.
రేపు 27th 24th కి 11th, రేపు 20th కి సినిమా తీసుకోరండి, నేను ఇస్తాను థియేటర్లు. ఏముంది?
థియేటర్లు అన్ని ఖాళీ లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి it's really Some times ఏదో మన
ఖాళీ అసలు అంత లేదు scene. ఆ టాపిక్ పాత టాపిక్ అయిపోయింది sir. I don't know why it's continuing.
ఏది?
ఈ థియేటర్లు ఇయర్ చిన్న cinema.
That's nothing. అలాగలేదు, ఇప్పుడు థియేటర్లే అక్కర్లేదు.
పాత
ఇప్పుడు ఓటీటీలో వచ్చిన తర్వాత if they can really people can impress చేస్తే suniel narang గారు వద్దు, సురేష్ బాబు వద్దు, దిల్ రాజు వద్దు, అల్లు అరవింద్ వద్దు, ఎవరు వద్దన్నా.
అంతే. మేమే పోయి సినిమా బాగుంటే లైన్లో నిలబడి వేస్తాం, ఏముంది?
అదేలేండి. హౌఎవర్ మీ కుబేర సినిమా మిమ్మల్ని మరింత పెద్ద కుబేరుల్ని చేయాలని, ఓవర్ సైజ్ కుబేరుల్ని చేయాలని కోరుకుంటూ wish you all the very best అండి.
Please.
Thank you, thank you.
Thank you so much. ఇది ఈ ఇద్దరు ప్రముఖ నిర్మాతల తాలూకా ప్రయాణం కుబేర సినిమాతో. దీని వెనకాతలు ఉన్న సాధక బాధకాలు ఎన్నో ఉన్నప్పటికీ ఆయన చక్కగా కన్న తల్లిలాగా అన్నింటినీ కడుపులో దాచుకుని ఎంత చెప్పాలో అంతే చెప్పి ఈ ఇంటర్వ్యూని ముగించినందుకు మీ అందరి తరఫున suniel narang గారికి thanks చెప్తూ రామ్మోహన్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Watch and enjoy. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows.